కోపం ఎలాంటిదంటే ఎదుటి వ్యక్తి చనిపోవాలని మనం విషం తినడం లాంటిది. కోపం గురించి ఒక అద్భుతమైన స్టోరీ తెలియజేస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక కొడుక్కి విపరీతమైన కోపం. తన తండ్రి కొన్ని మేకులు ఇచ్చి, నీకు రోజుకి ఎంతమంది మీద అయితే కోపం వస్తుందో అన్ని మేకులు గోడ మీద కొట్టు అని అంటాడు. మొదటి రోజు 20 మేకులు గోడ కొడతాడు, అంటే అతనికి 20 మంది మీద కోపం వచ్చింది. రెండో రోజు 15 మేకులు గోడ కొడతాడు, అంటే అతనికి 15 మంది మీద కోపం వచ్చింది. మూడో రోజు 10 మేకులు గోడ కొడతాడు, అంటే ఆ రోజు అతనికి 10 మంది మీద కోపం వచ్చింది. ఈ విధంగా అతనికి ఎంతమంది మీద అయితే కోపం వచ్చిందో అన్ని మేకులు గోడ కొట్టేశాడు. తన తండ్రి ఇచ్చిన మేకులన్నీ అయిపోయాయి. అప్పుడు ఆ కొడుకు తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న నువ్వు ఇచ్చిన మేకులన్నీ అయిపోయాయి, గోడ కొట్టేశాను అని అంటాడు. గోడ కొట్టిన ఆ మేకులన్నీ చూసి, నీకు చాలా మంది మీద కోపం వచ్చిందిరా అంటాడు. అయితే ఒక పని చేయి, రేపటి నుంచి నువ్వు రోజుకి ఎన్ని మేకులైతే గోడ కొట్టావో అన్ని మేకులు తీసేయి అంటాడు. నాన్న చెప్పినట్లే కష్టపడి గోడ కొట్టిన మేకులన్నీ తీసేశాడు. వాటిలో కొన్ని మేకుల్ని గోడ నుండి తొలగించడానికి చాలా కష్టపడ్డాడు, ఇబ్బంది పడ్డాడు. ఏమైందిరా అని తన కొడుకుని తండ్రి అడుగుతాడు. అప్పుడు కొడుకు సమాధానం ఇస్తాడు, నాన్న గోడ కొట్టిన మేకులన్నీ తీసేశాను, కాకపోతే ఆ రంధ్రాలు మాత్రం గోడకు అలాగే ఉన్నాయి. చూసావా, మేకులు కొట్టేటప్పుడు చాలా సులభంగా కొట్టేశావు, కానీ తీసేటప్పుడు చాలా కష్టంగా తీసావు. ఎలాగో తిప్పలు పడో కష్టాలు పడో మేకులైతే తీసావు, కానీ ఆ రంధ్రాలు మాత్రం పూడ్చలేకపోయావు. అప్పుడు తండ్రి అంటాడు, చూసావా, మనకు కూడా జీవితంలో ఎంతోమంది మీద కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంలో ఎదుటివారిని అనరాని మాటలు అంటూ ఉంటాం, వారిని గాయపరుస్తాం, అంటే మేకులు కొడతాం. మన ఆవేశం తగ్గాక సారీ అని చెప్తాం, అంటే గోడ కొట్టిన మేకులు తీయడం లాంటిది. కానీ అంత మాత్రాన వారి మనసుకు కలిగిన గాయాలనైతే పూడ్చలేం కదా, అంటే గోడ మీద కొట్టిన రంధ్రాలను పూడ్చలేం కదా. దీని అర్థం ఏంటంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని తన తండ్రి కొడుక్కి హితబోధ చేస్తాడు. ఆ తండ్రి కొడుక్కి కోపాన్ని కంట్రోల్ చేసుకో అని నేరుగా చెప్పకుండా ఒక ఉదాహరణ ద్వారా తెలియజేశాడు. మనం కూడా మన జీవితంలో ఎంతో మంది మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాం, అంటే గోడకు మేకులు కొట్టడం. మన ఆవేశం తగ్గిపోయాక కొద్దిసేపు తర్వాత మనం సారీ అంటాం, అంటే మేకులు తీయడం లాంటిది. మేకులైతే తీయగలిగాం కానీ ఆ రంధ్రాలు అలాగే ఉండిపోతాయి. అంటే ఆ కోపంలో ఎదుటి వారిని అన్న మాటలైనా వారిని హర్ట్ చేయడం, ఇవన్నీ వారి మనసులో అలాగే ఉండిపోతాయి. అందుకే పెద్దలు అంటుంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. అందుకే కోపం ఎలాంటిదంటే ఎదుటి వ్యక్తి చనిపోవాలని మనం విషం తాగడం లాంటిది. అందుకే మనకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు మన పొజిషన్ చేంజ్ చేయాలి. అంటే మనం నిలబడినప్పుడు కూర్చోవడం, లేకపోతే అక్కడ నుండి వెళ్ళిపోవడం, ఇలాంటి పని చేయాలి. దాని ద్వారా కోపం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనకు విపరీతమైన కోపం వస్తుందో అలాంటి సమయంలో నీళ్లతో మన మొహాన్ని కడుక్కునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే నీళ్లతో మన మొహం, కాళ్ళు, చేతులు కడుక్కుంటామో దాని ద్వారా కోపం అనేది కూడా కొద్దిగా చల్లారిపోతుంది. ఎందుకంటే విపరీతమైన కోపం వచ్చినప్పుడు అక్కడి నుండి వెళ్ళిపోవడం, లేక నిలబడి ఉంటే కూర్చోవడం, పడుకోవడం, ఏదో ఒక పని చేయాలి. ఎందుకంటే క్షణికావేశంలో ఏమైనా జరిగిపోవచ్చు. కావాలంటే మీరు జైల్లో ఉన్న ఖైదీలను అడగండి, వారు అధికంగా నేరాలు ఎలాంటి సందర్భంలో చేశారంటే క్షణికావేశంలో. క్షణికావేశంలో చేసే తప్పులు ఎలాంటివంటే దానివల్ల జీవితాంతం ఏడవాల్సి వస్తుంది. ఒక్క క్షణం క్షణికావేశంలో ఎన్నో పెద్ద తప్పులు జరిగిపోతాయి. విపరీతమైన కోపం వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మ్యాక్సిమం దాన్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి.